నమస్తే, welcome to People TV News. Sanath Nagar లో విషాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ సనత్నగర్ జేకే కాలనీలోని ఆకృతి ప్రెసిడెన్సీ అపార్ట్మెంట్ రెండో అంతస్తులోని 204 ఫ్లాట్ లో విద్యుద్ఘాతంతో ముగ్గురు మృతి చెందారు. బాత్రూంలో పడి ఉన్న ముగ్గురి మృతదేహాలను ఆదివారం సాయంత్రం కాలనీ వాసులు గుర్తించడంతో ఈ ఘటన వెలుగు చూసింది. దీంతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడికక్కడ చేరుకుని దర్యాప్తు చేపట్టారు. మృతులు ఆర్ వెంకటేష్, మాధవి, హరిగా గుర్తించినట్లు పోలీసులు తెలిపారు.
ఏజ్ ఎంత ఉంటుంది? 30. చెప్పన్నా, పంపించా చూడండి, పంపించినా కదా. మన ఇప్పుడు ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
చూసి తీసుకోవాలి, అడగాలి. కూడా స్టడీ తీసుకోవాలి.